ఈరోజు తెలంగాణ యాదాద్రి రెడ్ల సంఘం నుండి రేపు రెడ్డి ప్రజాప్రతినిధుల సన్మాన సభకు ఆహ్వానానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెడ్డి జాగృతి జిల్లా అధ్యక్షుడు మేక సోమిరెడ్డి, సలహాదారుడు నల్ల వెంకటరెడ్డి, యూత్ వింగ్ రాపోలు భాస్కర్ రెడ్డి, తిరుపతి రెడ్డి మరియు కృష్ణారెడ్డి, నర్సిరెడ్డి, రేణుక తదితరులు పాల్గొనడం జరిగింది.
రేపు జరగబోయే రెడ్డి ప్రజాప్రతినిధులకు సన్మాన మహోత్సవ కార్యక్రమానికి యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట తరపున అధిక సంఖ్యలో రెడ్డి బాంధవులందరూ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. మన రెడ్డి వర్గానికి ఈడబ్ల్యూఎస్ దానికి సంబంధించి బీద రెడ్డి విద్యార్థులకు కానీ చాలామందికి ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ని అమలు చేస్తూ నిరుపేద రెడ్డిలకు సహకరించాలని మరియు రెడ్డి కార్పొరేషన్ 5 నుండి 10,000 కోట్ల వరకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాన్ని సరియైన రీతిలో నడిపించే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తారని విశ్వసిస్తున్నాము. అదేవిధంగా రెడ్డి బంధువులు ఏ పార్టీకి సంబంధించిన వారైనా కానీ ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండి అందరికీ సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం.
జై రెడ్డి, జై రెడ్డి, జై.
జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
రేపు జరగబోయే రెడ్డి ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మేము యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి అధిక సంఖ్యలో వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తానని కోరుకుంటున్నాం. రేపటి మీటింగ్లో ముఖ్య ఉద్దేశం రెడ్డి కార్పొరేషను మరియు ఈడబ్ల్యూఎస్ 10% అమలు గురించి మనం ముఖ్యమంత్రి గారికి తెలుపుటకు రేపు మనం ఒక మీటింగు నిర్ణయించుకున్నాము. ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది, మా రేవంత్ రెడ్డి గారు రెడ్డే కాబట్టి ఖచ్చితంగా మాకు ఒక 5 నుంచి 10,000 కోట్లతోని ఒక ఫండ్ ఏర్పాటు చేసి రెడ్డి కార్పొరేషన్ ఖచ్చితంగా ఇస్తాడని నమ్మకం ఉంది. ఆల్రెడీ మొన్న ప్రకటించిండు. ఖచ్చితంగా ఆయన నెక్స్ట్ విడతలో ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పడుతుందని మేము ఆశిస్తున్నాం. జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
జై రెడ్డి.